జగ్రత్త చెప్పు దీనిలో నా పాత్రం లేకుండా జోగి రమేష్ గారు ఆధ్వర్యంలోనే నేను గవర్నమెంట్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అదంతా ఆగిపోయింది సార్ మళ్ళీ మొన్నీ గవర్నమెంట్ రాగానే అది ఆగిపోయింది సార్ సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికి ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మన ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఆ టైంలో మళ్ళీ జోగ్రమేష్ గారు నేను కాకప్ చేసి మాట్లాడదామంటే నేను మన తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం పగలు చాలి వాళ్ళకి యాడ్ చేయాలి మనకి అప్పుడు మెలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతమంది చేసేవాడు కదా చేశారు కదా వాళ్ళందరినీ మళ్ళీ దేవీ లైన్లో పెట్టాను సార్ నేను విప్రెంపక్క అనుకున్నాను సార్ తర్వాత నేను మా క్లాస్మేట్ జయశంకర్ రెడ్డి తమ్ముడిపై నేను తెలిసినప్పటికి చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని ప్యాన్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము ఇప్పుడు నేను అక్కడ వైక్ షాప్లో వాళ్ళకి వచ్చినాయి వాళ్ళు చస్కర పాత్రను తీసుకుంటానని చెప్పి జోరు చెప్పాను సార్ అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ లోకలతో ఉన్న శ్రీ పాదయ్య అతను పట్టుకొని అవన్నీ రూమ్ అది తీసుకొని వేరే వాడి దగ్గర మీద అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి అన్ని రెడీ చేయించు మందు తయారు చేయడానికి కావాల్సిన స్పరిట్లు రిలేబుల్ క్యాప్లు అన్నీ దాన్ని కలిపేదానికి పంపవలసిన కెమికల్స్ అన్నీ తెప్పించి బాలజీ ద్వారా చేసాను సార్ అది ఎప్పుడు ఒక నెల రెండు నెలల్లో ఇది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు అప్పు ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఎవరు లేని సమయం చేసి దాన్ని గవర్నమెంట్ మీద ఏం నీకేం కాదు నీకు ఇబ్బంది చూసుకుంటాము నేను బాగా ఆర్థిక బృందంలో ఉన్నానండి ఆ ఆర్థిక ఇబ్బందం నుంచి తీసేసి మీ ఫ్రెండ్ అక్కడెట్లా అఫిక డిస్టర్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లు మేము తగ్గుతాము నువ్వు అది ఇవన్నీ చెప్పకుండా మామూలుగా తిరిగినట్టుగా ఉండు నువ్వు అక్కడికి వెళ్ళి అన్ని రెడీ చేస్తా ఉంటాయి ఎవరి కర్మానం రాకుండా అండ్ ఇక్కడ సార్ అదేవిధంగా తిరుగుతూ ఉంటుంది ఈయన కానీ ఎలా రొక్క రోడ్డు కూడా వెళ్ళిపోతానంటే నేను డెట్ కలిగి ఇబ్బంది అడిగితే మొన్న సెప్టెంబరు నువ్వు ఇరవై తగిన తర్వాత ప్లాన్ చేస్తాం నువ్వు మీ ఫ్రెండ్ ఎక్కడ కనుక్కోవాలంటే నేను కనుక్కుంటే ఆఫీస్గా ఉన్నా అని చెప్పాడు సార్ అయితే నువ్వు కూడా ఆఫీస్గా వెళ్ళిపో అక్కడతో ఖచ్చితంగా ఉంటుంది నేను క్రిట్మెంట్ కడతానని చెప్పి చెప్పి కమిట్మెంట్ తీసుకో మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది మీకు మేము అక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తాం అమౌంట్ అంతా మేము బెల్ట్ చేస్తాం మీ రిపోర్ట్స్ ఏమి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము అట్లా కూడా ఇబ్బందులు పడతావు కదా ఎందుకంటే ఇబ్బంది ఏం పడతావులకు అలా అక్కడైతే మీకు అన్ని రకాలుగా సైతే బాగుంటుంది మా కూడా ఇక్కడ గవర్నమెంట్ మీద ఎన్నికప్పుడు ఆరోపణలు చేస్తే మాకు కూడా కలిసి వచ్చింది మాకు కూడా మా మా వైసీపీ గవర్నమెంట్ కూడా కలిసి వచ్చింది అది కొన్ని రక బయట్టి కొంచెం డబ్బు రాసి చూపి అన్ని రకాలుగా చేశారు సార్ నేను ఆ తర్వాత లాస్ట్కి ఇంకా ఇరవై నేను టికెట్ బుక్ చేసుకున్నానని చెప్పాను సార్ ఇరవై నాలుగు ఎంతానికి అప్పుడు ఇరవై మూడు మళ్ళీ ఇంటికి రమ్మన్నాను సార్ ఇంటికి వెళ్ళాను సార్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ లోకల్ నాయకులు జ్యోతి రమేష్ గారు జ్యోగిరాము నాగిరెడ్డి స్వామి గారు అక్కడ ఉన్నారు సార్ ఇక్కడ పిఏ రాము అందరూ ఉన్నప్పుడు ఉద్యోగం మామూలుగా మాట్లాడే తర్వాత వాళ్ళందరూ కేసు సెల్ చేసి అయితే వాడు వెళ్ళిపోయారు సార్ వాడు వెళ్ళిపోయిన తర్వాత నేను డిపార్ట్మెంట్ ద్వారా మన సురేష్ ద్వారా అడగారు నేలూరు జిల్లా అదే కులేరు ఏరియాలో ఉంటారు సార్ అప్పుడు నారాయణపేట నారాయణపురం బాగున్నప్పుడు అక్కడ నాకు ఫైనాన్షియల్ వచ్చాం సార్ తనద్వారా ఈ డిపార్ట్మెంట్ని అక్కడ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అది రైడ్ చేయించేస్తారు ముల్కంజీలో రైడ్ చేయించి అది సరిగ్గా పట్టించి గవర్నమెంట్ మీద వ్యవస్థగా మాట్లాడి గవర్నమెంట్ ఇదే తప్పులు చేస్తుంది అని చెప్పి బాగా చేసి చాలా యాంటీ చేసుకుందాం ట్రై చేశారు కానీ చంద్రబాబు గారు పార్టీ నాయకులను సస్పెండ్ చేసేటప్పటికి అంత ఎక్కువ హైలైట్ అవ్వలేదు జనవారి మళ్ళీ నాకు కాల్ చేసి మేము మీద కూడా చింతచేద్దాం నువ్వు అక్కడ పెట్టే సరుకులు తెచ్చిపెట్ చేసి గోడలో పెట్టు అది మీ తమ్ముడు ద్వారా డిపార్ట్మెంట్ వాళ్ళకి మా నేను సురేష్ మా ద్వారా సాక్షి మీద అందరినీ తీసుకొని వస్తాను అది కొన్ని తీసుకొని వస్తానని చెప్పి అలర్ట్ చేసి నాకు అక్కడ ఆ ముందు రోజే అన్నీ అక్కడ తెప్పించి పెట్టించేస్తా వాళ్ళ మనుషుల ద్వారా అక్కడ తెప్పించి పెట్టించేస్తా అదేవిధంగా ఇన్ఫర్మేషన్ ఇచ్చి తమ్ముడు ద్వారాను మీడియా సోషల్ మీడియా ద్వారా వాళ్ళ మనుషులు సురేష్ అయిన ద్వారా ఇక్కడ డిపార్ట్మెంట్కి అన్నీ రీచ్ చేసి అది పెట్టించారు సార్ మా గోడంలో పెట్టిన లెక్కలు పెట్టించారు సార్ గొడవంలో బాగా ఉన్న గోడంలో అంతా అది పోకుండా మళ్ళీ అక్కడ ముందు రోజే అక్కడ బాగా చేస్తున్నట్టుగా ఖాళీగా పెట్టించారు సార్ ఖాళీ ఇంటి కానీ పెట్టేసారి పెట్టారు సార్ ఇంటికాను పెట్టించేసి ఇదంతా బాగా తిరిగిపోతుంది ఇక అన్ని రాష్ట్రంలో అన్ని ఏరియాలో ఎలా చేస్తున్నారు అని చెప్పి అని బాగా బాగా హైలైట్ చేశారు సార్ ఈ గవర్నమెంట్కి చాలా బ్యాండ్ వచ్చింది బాగా జరిగింది చూసుకుంటే మా రావసం లేదని చెప్పేస్తాను నాకు ఆ చెప్పిన రోజు నుంచి నాకు ఈ రోజు వరకు కూడా నాకు కంటిస్పెట్టు వేరే అన్నారు సంగం కూడా ఆ తీసుకులేదు సార్ పాటు మా కమ్ముని కూడా అరెస్ట్ చేసి ఆ మా కమ్ముడికి చెత్తనప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ అవ్వలేదు సార్ పరిస్థితులను కూడా ఆ వ్యాధి గారి ద్వారా కూడా నాకు ఏం జరుగుతుందని నాకు అనుకోలేదు సార్ నాకు ఇవన్నీ అవ్వదని చెప్పేసి నేనే వచ్చి డిపార్ట్మెంట్ సహకరించి గవర్నమెంట్ మీద నా మీద జరిగింది నేను వల్ల ఇబ్బంది పడింది అన్నీ చెప్పేసి ఇక డిపార్ట్మెంట్ ద్వారా సహకరిద్దామని చెప్పి నేను వచ్చేసాను సార్ ఇదంతా మేము నమ్మదగ్గగా మేము ఎందుకు నమ్మాలి మీ ముందు మీ ఫ్రెండ్ కదా మీ ఆయన రెండ్రి రెడ్డి ఆయన అసలు ఇంగ్లీషు మళ్ళీ తెలియ మరి ఈ విషయం ఇంకేషన్ లేదా ఇంగ్లీష్ ఆయన పెద్ద రెడ్డి గారు ఆన్సర్ రెడ్డి గారు పక్కా చేసి దాకా దగ్గర అకాన్ చేసి పెద్ద రెడ్డి ఆరెంజ్ మొత్తం మీ ఫ్రెండ్కి మళ్ళీ గర్వవుడ్ మీ ఫ్రెండ్ కి రాసి మొత్తం మా ఆర్డర్ ఉంటుంది మీ ఫ్రెండ్ కి ఏం రాదు పోయిన ఎక్కడ ఓడిపోయినట్టే కదా మళ్ళీ సీట్ రాదు గర్వడు మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ అట్లాగో అప్లగా అపరాలు చూసుకుంటాడు మీరు కూడా అక్కడికే వెళ్ళిపోయి చూసుకోండి మీరు ఎట్లా వచ్చారని చెప్పకుండా మీ ముందే మాట్లాడుకుంటారు కాబట్టి మీకు ఇబ్బంది ఉండడు అలా చెప్పి నమ్మించి చెప్పారు సార్ నాకు ఇక నాకు ఇక్కడ డబ్బులు ఎప్పుడైతే నాకు బాగా ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల బాగా ప్రెసర్ చేయడం రిలయన్స్ వాళ్ళు శ్రీరామ్ వాళ్ళు బాగా ప్రెజర్ చేయడం వల్ల నేను ఉండే అన్ని బుక్ చేసాను సార్ నేను ఉండే ఇల్లు కానీ ఉండే బాగా ప్రవేశం కానీ చేస్తే వచ్చేస్తే వచ్చేసాను సార్ ఇక ఇక నాకు లేక ఆయన చెప్పింది ಆಶೀರ್ವ ಮುಟ್ಟು ಇಷ್ಟ ಓಕೆ ಅನ್ನ ಸರ್ ಓಕೆ ರಮೇಶ್ ಜಯಶ್ರಿ ಅಂಬೇಡ್ಕರ್ ಗುರುದ ಸರ್ ಅಂಬೇಡ್ಕ ರೇಷ್ಠಿ ఆ టైంలో మా క్లాస్ ఫ్రెండ్స్ అందరూ వెళ్ళి కలిసి అక్కడ క్యాంప్ల దగ్గర పార్టిసిపేట్ చేసాం సార్ ఆ తర్వాత మా మళ్ళీ ఎప్పుడైతే ఇంకా వర్క్ షాప్కి వచ్చిన ప్లాన్ చేశారో ఇంకా రమేష్ గారు ఈ విధంగా చేస్తాను నువ్వు వెళ్ళి వర్క్ షాప్ తీసుకుంటాను మాట్లాడు ఇది చేద్దాము నీకు ఉపయోగపడుతుంది మీ ఫ్రెండ్ వాళ్ళు నీకు ఉపయోగం లేదు కదా నా వాళ్ళు ఉపయోగం ఉంటుంది అతనికి ఏం లేదు అతనికి ఏం పోదు ఆయన ఆల్రెడీ కోల్పోయారు కాబట్టి ఇబ్బంది ఏం లేదు ఇంకా ఇలా చెప్పేటప్పటికి అతనికి ఏం కాదు కదా నాకు కూడా ఏం చేసి లేకుండా చూసుకుంటున్నారు కదా అని ਆਪ ਕੋਲਾਂ ਸਾਡੇ ਜਿਹੜੇ ਇਹ ਪ੍ਰੈਜ਼ੈਂਟੇਸ਼ਨ ਕਰਿਆ ਸਰ ਇਹਨੇ ਇਹ ਵਰ ਨੰਬਰ ਚੋਲੇ ਸਰ ਇਹ ਜਿਹੜਾ ਇਹ ਪਾਣਾ ਆ ਜਿਹੜਾ ਦਾ ਮੈਂ ਨਾ ਕਹ ਬੋ ਇਹ ਜਿਹੜਾ ਇਹ ਬੰਦ ਕਰ ਦਿਆ ਨੂੰ ਕਿ ਮੱਲੇ ਇਹ ਬੰਦ ਕਰਵਾਉਣ ਦੇ ਚੇਸੇ ਵਿੱਚ ਇਹ ਸਰਟ ਤੇ ਗਵਰਨਮੈਂਟ ਦੇ ਸਿਖਿਆ ਕਾਸਟਾਂ ਨੂੰ ਨਾ ਨਾ ਗੱਲ ਵਿੱਚ ਸਨ ਸਰ ਹਮ ਸਰ